Friends, welcome to Delta News. విధి నిర్వహణలో ప్రతిభ కనబరిచిన అధికారులకు ప్రతి ఏటా జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా అవార్డు అందజేసే విషయం అందరికీ తెలిసిందే. దీనిలో భాగంగా డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని కొల్లిపర మండలంలో ఏడుగురు అధికారులకు జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా చేతుల మీదుగా సోమవారం గుంటూరులో ప్రశంసా పత్రాలు అందజేశారు. ఇప్పుడు వారి వివరాలను నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. కొల్లిపర తహసీల్దార్ కార్యాలయంలో ఏఎస్ఓగా పనిచేస్తున్న మనోహర రెడ్డి, సిరిపురం విఆర్ఓగా పనిచేస్తున్న సురేష్ బాబు, చక్రాయపాలెం సర్వేయర్గా పనిచేస్తున్న రసూల్కు కలెక్టర్ చేతుల మీదుగా ప్రశంసా పత్రాలు అందజేశారు. ఇక పంచాయతీరాజ్ శాఖలో పంచాయతీరాజ్ ఏఈగా పనిచేస్తున్న అవుతు సాంబిరెడ్డికి పిఆర్ ఇంజనీరింగ్ ఇన్ చీఫ్ చేతుల మీదుగా ప్రశంసాపత్రం అందించారు. అలాగే తెనాలి టూ టౌన్ సిఐగా పనిచేస్తున్న సాంబశివరావుకు కలెక్టర్ ప్రశంసాపత్రాన్ని అందించారు. కొల్లిపర పోలీస్ స్టేషన్లో హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తున్న కోటేశ్వరరావుకు ప్రశంసాపత్రాన్ని అందజేశారు కలెక్టర్. అలాగే కొల్లిపర వ్యవసాయ కార్యాలయంలో ఏఈఓగా పనిచేస్తున్న సోనియాకు, అలాగే హార్టికల్చర్ అసిస్టెంట్గా పనిచేస్తున్న నాగమణికి కలెక్టర్ చేతుల మీదుగా అవార్డులు అందజేశారు. ప్రశంసా పత్రాలు అందుకున్న ఉద్యోగులను ఆయా శాఖల అధికారులు, సిబ్బంది అభినందనలు తెలియజేశారు. అలాగే అవార్డులు అందుకున్న అధికారులకు డెల్టా న్యూస్ తరపున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాము. ఇప్పుడే అందిన సమాచారము, తెనాలి హార్టికల్చర్ అధికారి నిత్యశ్రీకి కూడా ప్రశంసా పత్రాన్ని అందజేశారు జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా. ఫ్రెండ్స్, ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలను మా ఛానల్ ద్వారా తెలుసుకునేందుకు ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి మా ఛానల్ ఫాలో.